గాలిలో ఊగిసలాడే దీప.
Welcome back to Rajesh family zero one channel. Subscribe చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం ఎల్ఐసి.
సో గైస్, పొద్దు పొద్దుగాల లేచి అయితే మేము ఉనై పోయినాం. ఉనై నుంచి అయితే మేము అక్కడ పోయినాక అయితే మీకు చూపెడతా. ఉనై కాడ ఏముంటుంది అంటే ఆడ వేడి నీళ్ళ గుండం ఉంటుంది, అమ్మమాత గుడి ఉంటుంది. సో మేమైతే పొద్దు పొద్దుగాల వెళ్ళినాం, మేము మా ఇంటి పక్క వాళ్ళు గిట్లా. అక్కడ పోయినాక చూపెడతాను నీకు మొత్తం మంచిగా. ఎప్పటికి వేడి నీళ్ళు వస్తూనే ఉంటాయట. అక్కడికి మేమైతే పోయినాం. వీళ్ళైతే కార్ పార్కింగ్ చేసేదానికి అయితే పోయిళ్ళు. కార్ పార్కింగ్ చేసినాక మేము లోపలికి పోతాం వాళ్ళు వచ్చినాక. ఈ గుడి బయట అయితే ఇట్లుంటుంది మొత్తం చూడండి. ఇది వచ్చేసి గుజ గుజరాత్లో ఉన్నది. లోపలికి అయితే పోయినాం. లోపలైతే ఇట్లున్నది మొత్తం. సో మెయిన్ గుడి అంటే ఇదే అన్నట్టు. దూరం నుంచి అయితే తీసి చూపెడతాను మీకైతే. లోపల తీయొచ్చో తీయొద్దో నాకైతే తెలియదు, అందుకనే ఇక్కడ దూరం నుంచి అయితే తీస్తాను. ఇక్కడ నుంచి శివుని పక్క శివుని లింగం ఉన్నది, అక్కడికి వచ్చినాం. అక్కడికి వచ్చి నేను వాటర్ పోతాను లింగం మీద. సో ఇక్కడ ఇదే వేడి నీళ్ళ గుండం. ఇలా వేడి నీళ్ళు అయితే ఇప్పుడు ఉండేయట. మేము ఎండాకాలంలో వచ్చినాం కాబట్టి ఇది చూద్దామని వచ్చినాం. ఇలా కానీ వేడి నీళ్ళు అసలుకే లేవు. మీకు దగ్గర పోయి చూపెడతా చూడండి, దగ్గర పోయి పోతాను. ఇలా బిల్కుల్ లేవు, ఎప్పటికి వేడి నీళ్ళు వస్తూనే ఉంటాయట. ఇలా ఈ గుడి మొత్తం చుట్టూరంగా ఇట్లుంటుంది అన్నట్టు. ఇక్కడ నుంచి అయితే నాకు ఆకలి అవుతుంది. పొద్దు పొద్దుగల వెళ్ళినాం కాబట్టి ఏం తినలేదు మేమైతే, మస్తు ఆకలి అవుతుంది. మా వాళ్ళతో చెప్పిన ఆకలి అవుతుంది పోదాం బయటికి పోయి అన్న తిందామని. సో ఇక్కడైతే ఏం దొరుకుతలేదు తినేందుకు ఎక్కువ. వీళ్ళేమో షాపింగ్ చేస్తా అంటారు, నాకేమో ఆకలి అవుతుంది. సో వచ్చేసేది ఇక్కడ పాపిడి బజ్జీలు దొరికినాయి, అవి అయితే తింటాను. ఇక్కడ ఫేమస్ కాబట్టి అవే తింటాను. ఎట్లా కడుపు అయితే నింపుకోవాలి కదా, ఆకలి అయితే అవుతుంది. సో మేము తింటానా, తినైతే ఇక్కడి నుంచి వెళ్ళినాం. ఇక ఆడ చూసానికి ఏం లేదు అంతగానం. ఇక్కడి నుంచి అయితే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాను.